లేదు లేదు, చెప్పినాను నీకు ముందుగానే.
ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగింది బంగారుపాళ్యం మండల హెడ్ క్వార్టర్లో. ఇక్కడ అనేక వస్తువులు, మెడికల్ మెడిసిన్స్ నుంచి మన కా ఇది టూ వీలర్స్ వరకు మరియు ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు అన్నీ కూడా పెట్టాము. ఆ రేట్లన్నీ కూడా బాగా తగ్గాయి. ఈ దసరా నుండి దీపావళి వరకు మన రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని జయప్రదం చేయాలని కోరుతున్నాను.
గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళు వచ్చి మొత్తం స్టాల్ మార్ట్లో పెట్టినారు. వీక్లీ టూ టైమ్స్ చేస్తారు. శనివారం, శుక్రవారం, శనివారము. టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ చిత్తూరుకు పోయే పని లేకుండా ఈడే జిఎస్టీ తగ్గించింది మీకు తెలిసేదానికి, గవర్నమెంట్ అవేర్నెస్ జనాల దగ్గర తెలిసేదానికి. మీరు బయట పోయి తీస్తే ఎగ్జిబిషన్ మార్ట్ పెట్టినారు. ఏదైనా కాబట్టి ఎంత రేట్ తగ్గుతుంది, ఏడ తగ్గుతుంది, మనకే అవేర్నెస్ వస్తుంది. మనం పోయి ఆడిపోతే వాళ్ళు ఇస్తారా లేదా తెలియని డౌట్ ఉండదు. కాబట్టి ఈడే వస్తే మీకే తెలుస్తుంది ఎంత తగ్గింది, ఏం తగ్గింది. మీరే ఆటోమేటిక్గా పోయి ఎక్కడ పోయినా కానీ మీరు బార్గెన్ అడగ అడగాల్సిన పని లేదు. వాళ్ళు బిల్లు వేస్తే మీరే అడగచ్చు. కాబట్టి శుక్రవారం, శనివారం టూ టూ డేస్ ఉంటుంది. ఈ అవకాశం గవర్నమెంట్ తరఫున ప్రైవేట్ వాళ్ళు అందరూ పెట్టినారు. టీవీలు కానీ వాషింగ్ మిషన్, బైక్లు అంతా పెట్టినారు. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి అందరికి మంచి ఆపర్చునిటీ, బాగా ఉపయోగించుకుంటే అందరికి లాభం వస్తుంది. Thank you.